పద్దెనిమిదో సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి దేశవ్యాప్తంగా ఎనిమిది దశలుగా, ఎనిమిది ఎయిట్ ప్లస్ స్టేజ్లలో మధ్య దాంట్లో ఏమన్నా జరిగితే మళ్ళీ మధ్యలో రీపోలింగ్ కూడా జరుగుతాయి కొన్ని పోలింగ్ కేంద్రాలు, కొన్ని పోలింగ్ బూత్లకు సంబంధించి. సో ఈ పద్దెనిమిదో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరిగినాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల పద్నాలుగులో జరిగిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎంత పోలైనాయి, రెండు వేల ఇరవై నాలుగులో ఎంత పోలైనాయి అనేది చూసే ప్రయత్నం చేద్దాం సోదరులారా, సోదరీమణులారా. మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నమే ఈ వీడియో యొక్క ఉద్దేశంగా భావిస్తున్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో మొదట భువనగిరిని మనం తీసుకున్నప్పుడు, భువనగిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని మనం తీసుకున్నప్పుడు, ఈ భువనగిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉన్నదో, ఈ భువనగిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ రెండు వేల పంతొమ్మిది మొదట చెప్పి రెండు వేల పద్నాలుగు తర్వాత చెప్దాం. ఈ భువనగిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మొత్తం ఏదైతే ఉన్నదో రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం పోలైతే రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం, అంటే పోలింగ్ శాతం పెరిగింది భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి. సో దాని తర్వాత ఖమ్మం లోక్సభ స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు ఖమ్మం లోక్సభ స్థానం రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఉన్నదో అర ఖమ్మం అర రెండో లోక్సభ స్థానం అరవై రెండు పాయింట్ ఏడు ఏడు శాతం పోలైతే ఇప్పుడు డెబ్బై ఐదు పాయింట్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం పోలైన, అంటే పోలింగ్ శాతం పెరిగింది. ఇక మూడోది జహీరాబాద్ను మనం తీసుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అరవై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా శాతం పోలైతే ఇప్పుడు పెరిగింది డెబ్బై నాలుగు పాయింట్ ఐదు నాలుగు శాతం ఈ జహీరాబాద్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగింది. దాని తర్వాత నాలుగోది మెదక్ని, మెదక్ నాలుగో పార్లమెంట్ లోక్సభ స్థానం, నాలుగో లోక్సభ స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై ఒకటి పాయింట్ ఏడు ఐదు పోలైతే డెబ్బై ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం పోలింగ్ ఓట్లు పోలైతే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓట్లు పోలైనాయి. అంటే ఆ విధంగా ఇక్కడ కూడా పోయినసారి కంటే ఇప్పుడు పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఇంకా ఐదోది ఐదో లోక్సభ స్థానం నల్గొండ లోక్సభ స్థానం, ఇక్కడ కూడా డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి ఐదు శాతం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోలైనాయి. రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి ఐదు శాతం పోలైతే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై మూడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం పోలైంది. కొంత పోలింగ్ వన్ పర్సెంట్ అటు ఇటుగా తగ్గినట్టుగా మనకు అర్థమవుతుంది. దాని తర్వాత ఆదిలాబాద్ని ఆరో ఆరో లోక్సభ స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు ఆదిలాబాద్ని ఆదిలాబాద్ రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు రెండు శాతం పోలైతే ఇప్పుడు డెబ్బై రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఆదిలాబాద్ సెగ్మెంట్ డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది ఆరు శాతం పోలైంది. అంటే ఈ విధంగా ఆదిలాబాదు సో సుమారుగా వన్ వన్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ ఎక్కువగా వన్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ పోలైనట్టుగా గత ఎన్నికల కంటే మనకు అర్థమవుతుంది ఆదిలాబాద్కి సంబంధించి. ఏడో లోక్సభ స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు ఏడో లోక్సభ స్థానం కరీంనగర్. ఈ కరీంనగర్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం పోలైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం పోలైతే ఇప్పుడు డెబ్బై రెండు పాయింట్ మూడు మూడు శాతం, అంటే పోలింగ్ శాతం పెరిగింది అనేది చెప్పవచ్చు. సో దాని తర్వాత ఎనిమిదవది లోక్సభ స్థానం మహబూబ్ నగర్. ఈ మహబూబ్ నగర్ ఎన్నికలకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఐదు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఓట్లు పోలైతే రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు నాలుగు డెబ్బై ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం ఇప్పుడు పోలింగ్ అనేది చెప్పుకోక తప్పదు. దాని తర్వాత తొమ్మిదో లోక్సభ స్థానం ఏదైతే ఉన్నదో ఈ తొమ్మిదో లోక్సభ స్థానాన్ని నిజామాబాద్ని మనం తీసుకుంటున్నాం. నిజామాబాద్లో రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం ఓట్లు పోలైతే ఇప్పుడు పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు సున్నా శాతం నిజామాబాద్లో పోలింగ్ జరిగింది. అంటే అరవై నిజామాబాద్కి సంబంధించి అరవై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు నుంచి డెబ్బై ఒకటి పాయింట్ ఐదు సున్నా పర్సెంటేజ్ పెరిగిందనే తెలియజేస్తున్నాను. పై పదవది మహబాద్ లోక్సభ స్థానం. ఇక్కడ డెబ్బై ఐదు పాయింట్ మూడు సున్నా శాతం గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు ఓటింగ్ జరిగింది. అంటే వందకి డెబ్బై ఐదు పాయింట్ మూడు సున్నా శాతం జరిగితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డెబ్బై పాయింట్ ఆరు ఎనిమిది శాతం పోలైంది. సో అంటే సుమారుగా ఐదు శాతం పర్సెంటేజ్ పోలింగ్ తగ్గింది, వందకి ఫైవ్ పర్సెంట్ పోలింగ్ తగ్గినట్టుగా అర్థమవుతోంది. ఈ మహబాద్ మళ్ళీ ఒకసారి చెప్తాను, డెబ్బై రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఐదు పాయింట్ మూడు సున్నా శాతం పోలైతే రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై పాయింట్ ఆరు ఎనిమిది శాతం, అంటే సుమారుగా ఐదు శాతానికి కొద్దిగా అటు ఇటుగా పోలైనట్టుగా తగ్గింది, పోలింగ్ తగ్గినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ఈ పదకొండవది నాగర్ కర్నూలు మనం తీసుకున్నప్పుడు ఈ నాగర్ కర్నూలు ఎన్నికలకు సంబంధించి పోలింగ్ పెరిగింది. రెండు వేల పద్నాలుగులో అరవై రెండు పాయింట్ మూడు మూడు శాతం పోలైతే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలైంది. అంటే అరవై రెండు పాయింట్ మూడు మూడు నుంచి అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి పోలింగ్ రేటు పెరిగిందనేది రేషియో చెప్పుకో తప్పదు. ఈ పన్నెండవది లోక్సభ స్థానం వరంగల్ లోక్సభ స్థానం. దీనికి రెండు వేల పంతొమ్మిదిలో అరవై మూడు పాయింట్ ఏడు సున్నా శాతం వస్తే రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం, అంటే పోలింగ్ శాతం పెరిగింది. అప్పుడు గత ఎన్నికల్లో అరవై మూడు పాయింట్ ఏడు సున్నా శాతం నుంచి వరంగల్లో ఇప్పుడు అరవై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతానికి పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇక పదమూడవది పెద్దపల్లి లోక్సభ స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు పెద్దపల్లి లోక్సభ స్థానం అరవై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది శాతం నుంచి అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతానికి పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఓటింగ్ పోలింగ్ జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది. ఆ విధంగా అరవై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది నుంచి అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతంగా పోలింగ్ నమోదైంది గతాన్ని ఇప్పటికి. ఈ పద్నాలుగోది చేవెళ్ళ లోక్సభ స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు చేవెళ్ళ లోక్సభ స్థానంలో గత ఎన్నికల్లో యాభై మూడు పాయింట్ రెండు ఐదు శాతం పోలైన చేవెళ్ళ నియోజకవర్గం యాభై మూడు పాయింట్ రెండు ఐదు శాతం పెరిగింది. ఇప్పుడు పోలైతే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో యాభై ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం పోలైని, అంటే యాభై మూడు పాయింట్ రెండు ఐదు నుంచి యాభై ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతంగా పెరిగిందని చెప్పొచ్చు. ఇక పదిహేనవ లోక్సభ స్థానం, సో ఇక్కడ గత అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై తొమ్మిది పాయింట్ ఆరు మూడు శాతం నుంచి ఇప్పుడు పోలింగ్ పెరిగింది. మల్కాజ్గిరిలో నలభై తొమ్మిది పాయింట్ ఆరు మూడు శాతం నుంచి నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో యాభై పాయింట్ పన్నెండు ఒకటి రెండు శాతం పెరిగింది. మల్కాజ్గిరిది నలభై తొమ్మిది పాయింట్ ఆరు మూడు నుంచి ఇప్పుడు యాభై పాయింట్ ఒకటి రెండు శాతంగా పోలింగ్ నమోదైంది అప్పుడు ఇప్పుడుకి సంబంధించి. ఇక పదహారవది సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని మనం తీసుకున్నప్పుడు సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నలభై ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోలింగ్ నమోదైతే రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి శాతం పోలింగ్ నమోదైంది. ఆ విధంగా చూస్తే రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగులో నలభై ఆరు పాయింట్ ఐదు సున్నా నుంచి రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి శాతానికి పోలింగ్ పెరిగింది. ఇక పదిహేడవ తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉంటే పదిహేడు లోక్సభ స్థానమైనటువంటి హైదరాబాద్ను మనం తీసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు పోలైతే పోలింగ్ టూ పర్సెంట్ మనకి పెరిగినట్టుగా అర్థమవుతా ఉంది. సో సుమారుగా రెండు పర్సెంట్ దాకా పెరిగినట్టుగా అర్థమవుతా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది శాతం నమోదైంది. అంటే హైదరాబాద్ మళ్ళీ చెప్తాను, నలభై నాలుగు పాయింట్ నాలుగు నలభై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు నుంచి గత ఎన్నికల్లో నలభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది దాకా పెరిగింది. టోటల్గా ఓవరాల్గా పదిహేడు లోక్సభ స్థానాలు మనం తీసుకున్నప్పుడు ఈ పదిహేడు లోక్సభ స్థానాల్లో గతంలో అరవై నాలుగు పాయింట్ మూడు రెండు శాతం నమోదు పోలింగ్ నమో నమోదైతే పోలింగ్ ఓటింగ్ జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో అరవై నాలుగు పాయింట్ తొమ్మిది మూడు శాతం కొద్ది అత్యల్పంగా కొంత ఓటింగ్ పెరిగినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. రెండు వేల పద్నాలుగులో అరవై నాలుగు పాయింట్ మూడు రెండు, రెండు వేల ఇరవై నాలుగులో అరవై నాలుగు పాయింట్ తొమ్మిది మూడు, అర sixty four point three two నుంచి సిక్స్టీ ఫోర్ పాయింట్ నైన్ త్రీకి తెలంగాణలో ఎన్నికలకు సంబంధించి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది, పోలింగ్ శాతం పెరిగింది అనేది చెప్పుకోక తప్పదు. Thank you thank you అనాలి. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.